గవర్నర్ గారికి ఇచ్చే కార్యక్రమం యావత్ రాష్ట్రంలో కూడా జరుగుతుంది. అందులో భాగంగా నర్సంపేట నియోజకవర్గం పోలాకి మండలం మన 3 పంచాయతీలకు సంబంధించి మబ్బుగాం, తలసముద్రం, వంతిమండ 3 పంచాయతీలకు సంబంధించి ఈ కార్యక్రమం ఈరోజు కార్యకర్తల నియామకంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒక దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు పేదల అవసరాలను గుర్తించి ప్రజలకు ఏం కావాలన్నటువంటి ఆలోచనతో గతంలో మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు పరిపాలన చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, విద్య పట్ల కానీ, వైద్యం పట్ల కానీ, వ్యవసాయం పట్ల కానీ, ఇతర సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఏదైతే అవసరమో అవన్నీ కూడా చేసినటువంటి ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రంలో పేదరికంతో ఉన్నటువంటి పేద కుటుంబాలు బాగుపడాలంటే విద్యతో మాత్రమే సాధ్యమని నాడు నేడు ద్వారా స్కూళ్ళన్నీ బాగు చేసి మరి విద్యకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి ప్రతి ఒక్క పేదవాడు కూడా కార్పొరేట్ విద్య చదవాలి, ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగం చేసేటట్టుగా తయారైతే ఆ కుటుంబాల స్థితిగతులే మారుతాయి అని చెప్పినటువంటి ఆలోచనతో ఆవేళ విద్యను ప్రోత్సహించడం జరిగింది. అలాగే వైద్యం ప్రతి సచివాలయ పరిధిలో కూడా వెల్నెస్ సెంటర్లు కట్టి ప్రజలకు అత్యంత అవసరం వైద్యం కనుక మీ అందరికీ తెలుసు, గతంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ రాష్ట్రంలో కరోనా అనే వ్యాధి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, గ్రామ గ్రామాన్ని కూడా ఎవరుంటారో ఎవరు చనిపోతారో అన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అటువంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి వైద్యం అత్యంత అవసరమని భావించి మరి ప్రతి గ్రామంలో కూడా సచివాలయ కేంద్రాలు పెట్టి వైద్యాన్ని పూర్తిగా సమూలంగా ప్రక్షాళన చేసి సరైనటువంటి వైద్యం అందే దిశగా మరి ఆరోగ్యశ్రీని 25 లక్షల వరకు ఒక వ్యక్తికి జబ్బు చేస్తే హాస్పిటల్లో చేరితే కార్పొరేట్ వైద్యం అందిస్తూ 25 లక్షల వరకు ప్రభుత్వం భరించే విధంగా వైద్యాన్ని రూపకల్పన చేస్తున్న నాయకుడు. ఇక వ్యవసాయం గురించి మీకు తెలుసు, ప్రతి సచివాలయ పరిధిలో కూడా రైతు భరోసా కేంద్రాలు పెట్టి విత్తనం మొదలుకొని కొనుగోలు వరకు కూడా మరి పంటలందరినీ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అందించి మరి ఈవేళ రైతు వ్యవసాయాన్ని పూర్తిగా అండగా ఉండేటటువంటి ప్రభుత్వం రైతు భరోసా అనే కార్యక్రమం ద్వారా మరి పంటల స్థిరీకరణకి 300 కోట్ల రూపాయల్ని ప్రభుత్వం ఒక స్థిరమైనటువంటి నిధి పెట్టి ఎక్కడైనా అకాల వర్షాల వలన, తెగుళ్ళ వలన పంటలు పోతే వారికి కూడా అండగా ఉండేటట్టుగా ఇటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ప్రజలకు అందే విధంగా పూర్తిగా వ్యవసాయానికి మద్దతుగా ఉండడం. ఈవేళ మనకు ఏం జరుగుతుందో మన టీవీలోనూ పత్రికలో చూస్తున్నాం. ఈవేళ వివిధ పంటలకి ఉల్లి, టొమాటో, మా మిరప, అరటి, పత్తి ఈ పంటలన్నిటికీ గిట్టుబాటు ధరలు లేవు. కనీస గిట్టుబాటు కూడా లేకుండా వ్యవసాయానికి అత్యంత దారుణమైన పరిస్థితి. రైతు పండిన పంట రోడ్ల మీద పారబోస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ కూడా వ్యవసాయం దండగన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబుకి రైతు కష్టం ఏం తెలుస్తుందని నేను అడుగుతున్నాను.